ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ అన్నా చెల్లెలు ఇద్దరు ఎగ్జామ్స్ ఉండడం వల్ల నైట్ మొత్తం చదువుకుంటున్నారు. పొద్దున్నే ఈ అమ్మాయి లేచి తన బాలేని పాత షూస్ వేసుకొని స్కూల్కి వెళ్తుంటుంది. అయితే ఆ అమ్మాయి అక్కడ తన ఫ్రెండ్స్ అందరూ కలిసి షూ బాలేవని చెప్పి అమ్మాయిని ఎగతాళి చేస్తూ ఉంటాడు. ఇక్కడ అన్నయ్య మాత్రం చెల్లి ఇంకా స్కూల్ నుంచి రాలేదని చెప్పి అతను స్కూల్కి వెళ్ళడం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి ఈవినింగ్ కాగానే, ఈ అమ్మాయి ఆఫ్టర్నూన్ కాగానే చాలా ఫాస్ట్గా ఇంటికి వస్తుంది. ఇప్పుడు అన్నయ్యకి ఎగ్జామ్ ఉంటుంది. అన్నయ్య ఆ షూస్ వేసుకొని క్లాస్కి వెళ్తాడు. లేట్ అయ్యేసరికి టీచర్ పనిష్మెంట్ ఇస్తాడు. ఎగ్జామ్ రాసి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి షూస్ బాగాలేవు, నేను వాష్ చేస్తానని చెప్పి తన అన్నయ్య వేసుకున్న షూస్ని తీసి ఆమె వాష్ చేసి బాగా ఆరబెడుతుంది. తర్వాత అవి కొంచెం కొత్తగా తయారడం వల్ల వాళ్ళు చాలా సంతోషిస్తారు. నైట్ వర్షం వస్తుంది అని చెప్పి పొద్దున్నే తెల్లారుతుంది లే అని చెప్పి అన్నయ్యని లేపుతుంది. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఆ షూస్ని లోపలికి తీసుకొచ్చి ఆరబెడతారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ అమ్మాయి ఒక కొత్త షూ షాప్కి వెళ్ళి అక్కడ ఉన్న షూస్ని చూసి నా షూ కంటే ఆ షూ చాలా బాగున్నాయి, నా బాలేవని చెప్పి బాధపడుతూ ఉంటుంది. నెక్స్ట్ డే ఎగ్జామ్లో ఆమె తొందరగా ఎగ్జామ్ రాసి తన అన్నయ్యకు ఎగ్జామ్ ఉందని చెప్పి అన్నయ్య కోసం పరిగెడుతూ ఉంటుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవడానికి పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. ఈ వీడియోస్ లైక్ చేయండి. అన్న చెల్లెల అనుబంధానికి ఒక లైక్ కొట్టండి. Thank you.